హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా nidadavolu మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కోటసత్తెమ్మ తల్లి ఆలయానికి వచ్చేసామండి. అయితే ఈ ఆలయంలో విఘ్నేశ్వరుడు మనకి విజయ గణపతిగాను, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఈ క్షేత్రానికి పాలకునిగా దర్శనమిస్తారు. అయితే ఈ ఆలయంలో ammavaru కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారండి. ముఖ్యంగా సంతాన ప్రాప్తి కోసం ఎదురుచూసే దంపతులు ఈ ఆలయాన్ని దర్శించినట్లయితే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ఒక నమ్మకం అండి. అమ్మవారి ప్రసన్న వదనం ఎన్నిసార్లు చూసినా, ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనే అనిపిస్తుందండి. అంత బాగుంటుంది ammavaru. ఆలయంలో విశాలమైన మండపంలో కూర్చున్నంతసేపు మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. ఆలయం ప్రతిరోజు భక్తులతో కిటకిటలాడుతుందండి. అలాగే ప్రతి మంగళవారం, ఆదివారం కూడా ఇంకా అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు. అలాగే అమ్మవారికి మొక్కుకున్న మొక్కుబడులు తీర్చుకోవడానికి కూడా ఆదివారం, మంగళవారం ఎక్కువగా వస్తుంటారనమాట. ఇక్కడ ఆలయంలో అమ్మవారికి తలనీలాలు కూడా సమర్పించుకోవచ్చంటండి. ఆ ప్లేస్ వచ్చేసి ఇలాగ షాప్స్ అన్ని ఉన్నాయి కదా, గుడికి ఎడమ వైపుగా వెళ్ళాలన్నమాట. ఈ ఎత్తైన గాలిగోపురం వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో నిర్మించారంటండి. అలాగే ఇక్కడ అమ్మవారి ఆలయ స్థల పురాణాన్ని కూడా ఇక్కడ బోర్డుల రూపంలో మనం మనకి అందించారనమాట. వాటిని చదువుకోవచ్చు. అయితే ఇక్కడే వంట చేసుకొని అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించవచ్చండి. ఇందుకోసం మనం ముందుగా రూమ్లని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వారం రోజుల ముందుగానే మనం రూమ్లని బుక్ చేసుకోవాలండి. అదే రోజు వెళ్ళినా మనకి రూములు దొరుకుతాయండి. కానీ గుడిలో దొరికే అవకాశం ఉండదు. గుడి బయట రూమ్స్ ఉంటాయి. వాటిని తీసుకొని అక్కడ వంట చేసుకొని ఉండాలన్నమాట. రూమ్ని బట్టి వాటి ధర అయితే ఉంటుందండి. ఈ రూమ్లు ఐదు వందల నుంచి మొదలవుతాయండి. రూమ్లు వద్దు మేము బయట చేసుకుంటాం అనుకునే వాళ్ళకి ఇలాగా టెంట్ హౌస్ కూడా అవైలబుల్లో ఉందండి. ఇంకా వంట చేసుకోవడానికి వంట సామాగ్రి కూడా ఇక్కడ మనకి దొరికిస్తాయి. అలాగే ఇక్కడ షెడ్ ఉందండి. ఆ షెడ్లో కూడా ఇలాగా వంట చేసుకొని మనం ఆ భోజనాలు అనేవి చెయ్యొచ్చు అనమాట. వంటకి కావలసిన ముడి సరుకులు ఇంకా సిలిండర్ మనం తీసుకువెళ్ళాలండి. వంటకి కావాల్సిన సామాగ్రి మొత్తం మనకు అక్కడ టెంట్ హౌస్లోనే దొరికేస్తాయి అన్నమాట. ఇంకా చైర్స్ అవి కూడా అక్కడ అవైలబుల్లో ఉంటాయి. వాటి వాటి ధర మనం అక్కడ పట్టికలో చూసుకోవచ్చు అనమాట. ఇంకా రూమ్ల విషయానికి వచ్చేస్తే ఎనిమిది వందల నుంచి పదిహేను వందల వరకు రూమ్లు ఇక్కడ మనకి దొరుకుతాయండి. అయితే ఈ రూమ్ వచ్చేసి పది మంది వరకు కూర్చుని భోజనం చేయొచ్చు అనమాట. ఇందులోనే వంట చేసుకోవచ్చు, లేదా బయట కొంచెం ప్లేస్ ఉంటుందండి, అక్కడ కూడా వంట చేసుకోవచ్చు. ఈ రూమ్ కొంచెం చిన్నదండి. దీనిలో వంట చేసుకోవడానికి బయట షెడ్ ఉంటుందన్నమాట. ఆ షెడ్లో మనం వంట చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వాటర్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి కొత్తగా రూమ్స్ అయితే కట్టారండి. ఇందులో ట్వంటీ మెంబర్స్ వరకు కూర్చుని భోంచేయచ్చు అనమాట. అయితే మా వాళ్ళు ఈ రూమ్ బుక్ చేశారండి. ఈ రూమ్ అయితే చాలా విశాలంగా ఉన్నాయన్నమాట.
ఇంకా పిల్లలు చక్కగా ఆడుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళు కూడా చూసారు కదా, చక్కగా కూర్చొని హౌస్ అవి ఆడుకుంటున్నాం అనమాట. అయినా కూడా ఇంకొక పక్కన చూసారు కదా, చాలా ప్లేస్ అయితే ఉన్నదన్నమాట. ఆ అమ్మ ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకా అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.